Nellore city M L A Poluboina Anil Kumar Yadav Kandukur, Kavali ఎమ్మెల్యేలను కలవటంలో ఆంతర్యమేంటి? నెల్లూరు జిల్లాలో నెలకొన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అలకలే కారణమా? జిల్లాలో పెద్ద రెడ్లను సమన్వయం చేసుకోవటమా? నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీలో తన స్థానం ఎప్పటికీ చిరస్థాయిగా ఉంటుందన్న సంకేతాలు పంపడమా అన్న విషయం అంతుపట్టడం లేదు. అసలు నెల్లూరు జిల్లాలో ఏం జరుగుతోందో ఒకసారి మనం తెలుసుకోవాల్సిందే.
నెల్లూరు జిల్లాలో ఇప్పటి వరకు నెల్లూరు పార్లమెంటు వైసీపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీ చేస్తారని నేతలంతా ప్రకటిస్తున్న విషయం తెలిసిందే. వేమిరెడ్డి మాత్రం తాను పోటీ చేస్తానని చెబుతూనే పార్టీలో ఉన్న కొందరు ఎమ్మెల్యేలను తప్పించాలన్న ప్రతిపాదన అధిష్టానం ముందు ఉంచారు. రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పార్టీ వ్యవహారాల్లో సర్వేల ఆధారంగా గెలిచే అభ్యర్థులను పోటీలో ఉంచాలని నిర్ణయించుకుంది. దీనిలో భాగంగా వివిధ సర్వేల ద్వారా కొంత సమాచారాన్ని సేకరిస్తోంది. ఈ నేపథ్యంలో నెల్లూరు జిల్లాలో కొందరు ఎమ్మెల్యేలకు టికెట్లు కష్టమేనని వారికి సంకేతాలు ఇచ్చినట్లు సమాచారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టికెట్లు అందరికీ ఇవ్వటం లేదని కొందరిని తప్పించాలన్న ఆలోచనలో ఉన్న విషయం తెలిసిందే. ఈ కొందరిలో నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ కూడా ఉన్నారని సమాచారం ఉంది. ప్రస్తుతం ఓడిపోయే వారి జాబితాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధం చేసింది. దీనిలో భాగంగా నెల్లూరు సిటీ నుంచి వైసీపీ అభ్యర్థిగా అనిల్కు బదులుగా మరొకరిని పెట్టాలని రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అధినేత ముందు ప్రతిపాదన పెట్టినట్టు తెలుస్తోంది. ఈ తరుణంలోనే సైదాపురం మండలంలో మైనింగ్ వ్యవహారాలు వైసీపీలో నేతల మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే స్థాయికి వచ్చాయి. ఒకరిపై ఒకరు అంతర్గతంగా రగిలిపోతున్నారు. ఈ మైనింగ్ ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఉండడంతో ఎమ్మెల్యేల మధ్య విభేదాలు కూడా పెరిగిపోయాయి. మైనింగ్ వ్యవహారంలో అధిష్టానం ఇష్టం వచ్చినట్టు చేస్తుంది అన్న నేపథ్యంలో రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నెల్లూరు జిల్లాలోని ఎమ్మెల్యేలను కట్టడి చేయాలని అధిష్టానం ముందు ప్రతిపాదన పెట్టినట్టు తెలుస్తోంది. ఈ ప్రతిపాదనలో నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్ మధ్య వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు ఆదాల ప్రభాకర్ రెడ్డిలు ఆగ్రహంతో ఉన్నట్టు సమాచారం. నెల్లూరు పెద్దారెడ్లుగా చెప్పబడే వేమిరెడ్డి, ఆదాల, కాకాని ఒకవైపు, అనిల్ కుమార్ యాదవ్ మరొక వైపు ఉన్నట్టు తెలుస్తోంది. ఇటీవల కాలంలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అధిష్టానంపై అలకపోనారు. వేమిరెడ్డి నెల్లూరు పార్లమెంటుకు తాను పోటీ చేయబోవడం లేదని అధిష్టానం ముందు తెగేసి చెప్పినట్టు కూడా ప్రచారం జరుగుతోంది. అప్పట్నుంచి నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్తో పాటు మరికొందరికి టికెట్లు రావు అన్న ప్రచారం జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే ఇటీవల కాలంలో పార్టీ వివిధ విభాగాల్లో కొందరికి పదవులు ఇచ్చారు. వైసీపీ అనుబంధ విభాగాలను వైసీపీ ప్రధాన పార్టీల్లోనూ యువతను నెల్లూరు సిటీకి పెద్దగా ప్రాధాన్యత దక్కలేదు. నెల్లూరు సిటీ నియోజకవర్గంలో వైసీపీలో పదవులు ఇవ్వలేదని అనేక మంది నేతలు బాధలో ఉన్నారు. దీనికి తోడు ఇటీవల కాలంలో నెల్లూరు సిటీ ఎమ్మెల్యే పోలుబోయిన అనిల్ కుమార్ యాదవ్కు దూరంగా ఉంటున్న నుడా చైర్మన్ ముక్కాల ద్వారకానాథ్ను తిరిగి నుడా చైర్మన్గా నియమిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. సిటీ నియోజకవర్గంలో ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ అనుమతి లేకుండా అనిల్ అంటే ఎడముఖం పెడముఖంగా ఉన్న ముక్కాల ద్వారకానాథ్కు నుడా చైర్మన్ పదవి మళ్లీ కొనసాగిస్తూ ఉత్తర్వులు రావడంతో నెల్లూరు సిటీ ఎమ్మెల్యేకి అంతుపట్టని మింగుడు పడని విషయం. రెండు వేల ఇరవై నాలుగులో పోటీలో ఉన్న అభ్యర్థులను కాదని ఈ పదవులు వచ్చే అవకాశాలు లేవు. రాజమండ్రిలో పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్ రెండు వేల ఇరవై నాలుగులో అసెంబ్లీకి పోటీ చేస్తున్నారు. ఈ తరుణంలో అక్కడ భరత్కు ఇష్టం లేకుండా ఇలాంటి పదవి వేరొకరికి ఇవ్వడంపై భరత్ పెదవి విరవడంతో ఇరవై నాలుగు గంటల్లో చైర్మన్ పదవి మారిపోయి మరొకరికి ఇచ్చారు. అలాంటిది నెల్లూరులో ఈ పరిస్థితి కనిపించలేదు. ఇటీవల కాలంలో నెల్లూరు సిటీ నుంచి అనిల్ కుమార్ యాదవ్ టికెట్ కూడా తెచ్చుకోలేరు అన్న ప్రచారం జోరుగా జరుగుతోంది. ఈ తరుణంలో ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్, కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, కందుకూరు ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డిని కలిసి సమాలోచనలు చేశారు. మర్యాదపూర్వకంగా కలిసినట్లు చెప్పారు. తనకు ఏ టికెట్ ఇచ్చినా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నట్టు ప్రకటించారు. బీసీ కోటా కింద ఎంపీగానైనా పోటీ చేసేందుకు తాను సిద్ధమేనని సంకేతాలు అనిల్ కుమార్ యాదవ్ పంపారు. మరో వారం రోజుల్లో నెల్లూరు జిల్లాకు చెందిన ముఖ్య నేతలతో వైసీపీ పార్టీ అధిష్టానం సమావేశం ఏర్పాటు చేయనుంది. ఈ సమావేశంలో ఎవరెవరి గ్రాఫ్ ఎంత పెరిగింది, ఎంత తగ్గింది అన్న విషయం తెలవనుంది. ఈ సందర్భంగానే టికెట్లు గల్లంతు విషయం కూడా ప్రకటించే అవకాశాలు లేకపోలేదు. దీనికి ముందుగానే city M L A Anil Kumar Yadav ground work చేస్తున్నారు. తాను నెల్లూరు పార్లమెంట్కైనా పోటీకి సిద్ధమన్న సంకేతాలు పంపే విధంగా ఇద్దరు ఎమ్మెల్యేలను కలిసినట్లు సమాచారం.